అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన12 మంది ఆళ్వార్ల యొక్క పాసురాలతో నాలాయిర దివ్య ప్రబంధంలో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని 108 ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలని పిలుస్తారు. ఈ 108 వైష్ణవ దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాశురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయంతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన 108 విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ 108 ఆలయాలు కూడా 108 వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవి. ఈ 108 ఆలయాలు మహావిష్ణువు మనస్సుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని 108 అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలను పిలుస్తున్నారు. ఈ వీడియోలో మనం ఈ 108 అభిమాన క్షేత్రాలలో 18వ క్షేత్రమైన తమిళనాడు రాష్ట్రంలో thirukadaiyurలో గల అమృత నారాయణ పెరుమాళ్ ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహావిష్ణువుని శ్రీ అమృత నారాయణ పెరుమాళని, లక్ష్మీదేవిని అమృతవల్లి తాయారని పిలుస్తున్నారు. ఈ ఆలయ గర్భగుడిలో మహావిష్ణువు శ్రీదేవి భూదేవి సమేతంగా కూర్చున్న భంగిమలో తూర్పుముఖంగా కలరు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో.
ఈ అమృత నారాయణ పెరుమాళ్ ఆలయము ప్రఖ్యాతిగాంచిన పాడలపెట్ల స్థలమైన అమృత కడేశ్వర ఆలయానికి 1 కిలోమీటర్ దూరంలో కలదు. ఈ అమృత కడేశ్వర ఆలయము ప్రాచీన కాలం నుంచి 60 సంవత్సరాల వయసులో జరిపే ఉక్రత శాంతి, 61 సంవత్సరాల వయసులో జరిపే షష్ఠి పూర్తి, 70 సంవత్సరాల వయసులో జరిపే భీమరథ శాంతి, 75 సంవత్సరాల వయసులో జరిపే విజయరథ శాంతి, 80 సంవత్సరాల వయసులో జరిపే సుధాభిషేకం, 85 సంవత్సరాల వయసులో జరిపే రౌద్రశాంతి, 90 సంవత్సరాల వయసులో జరిపే కాళాస్వరూప సౌరశాంతి, 90 సంవత్సరాల వయసులో జరిపే త్రయంబక మహారథ శాంతి, 100 సంవత్సరాల వయసులో జరిగే మహామృత్యుంజయ శాంతి యజ్ఞాలకు ప్రఖ్యాతి చెందినది. రోజు వందల సంఖ్యలో భక్తులు ఈ అమృత కడేశ్వరాలయాన్ని దర్శిస్తుంటారు. అటువంటి ప్రఖ్యాతిగాంచిన శివాలయానికి అత్యంత చేరువలో ఈ అమృత నారాయణ పెరుమాళ ఆలయం కలదు.
నారాయణాయ.
ప్రాచీన కాలంలో ఉన్నత స్థితిలో ఉన్నటువంటి ఈ ఆలయము ఆధునిక కాలంలో ప్రజాదరణ పొందక శిథిలావస్థకు గురైంది. ఈ ఆలయం ఉన్న విషయం కూడా చాలా మందికి తెలియకపోవడంతో నిరాదరణకు, దారుణమైన శిథిలావస్థకు గురై ఆలయ గర్భగుడిలోని శ్రీదేవి భూదేవి సమేత మహావిష్ణు విగ్రహము మరియు అమృతవల్లి తాయారు విగ్రహాలను ఒక రేకుల షెడ్డులో కొన్ని సంవత్సరాల కాలం పాటు ఉంచి పూజలు నిర్వహించారు.
నమో.
ప్రాచీన చోళులు ఈ ఆలయాన్ని ప్రత్యేకమైన ఇటుకలతో నిర్మించారు. ఈ ఆలయ దుస్థితిని గమనించి కొంతమంది దాతల సహకారముతో ప్రాచీన ఆలయ స్థానంలో నూతన ఆలయాన్ని గత సంవత్సరం పునర్నిర్మించి ప్రాణప్రతిష్ఠ చేశారు.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయ స్థల పురాణం గురించి హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. దేవదానవులు పాల సముద్రాన్ని మదించి అమృతాన్ని పొందారు. దానవులను మోసం చేసి ఆ అమృతాన్ని దేవతలకు పంచడానికి మహావిష్ణువు మోహిని అవతారాన్ని దాల్చి ఆ అమృతాన్ని ఒక కలశంలో ఉంచారు. అమృతాన్ని పంచడానికి కలశాన్ని తెరిచి చూడగా అమృతము శివలింగం రూపంలో మారి ఉన్నది. పార్వతీమాత యొక్క అనుగ్రహం లేకుండా అమృతం పంపిణీ చేయలేమని గ్రహించిన మహావిష్ణువు తన శరీరం పైన గల ఆభరణాలతో పార్వతీమాత రూపాన్ని తయారు చేసి పూజించారు. అప్పుడు పార్వతీమాత అభిరామి మాతగా దర్శనమిచ్చి అమృతం పంపిణీ చేయడానికి అనుమతినిచ్చారు. మోహిని రూపంలోని మహావిష్ణువు దేవతలకు అమృతాన్ని పంచేటప్పుడు ఒక అసురుడు దేవుడి వేషములో దేవతలలో చేరి అమృతాన్ని తాగి అమరత్వాన్ని పొందాడు. అది గమనించిన మహావిష్ణువు కోపముతో అతన్ని రెండుగా నరికివేశారు. కాని ఆ రాక్షసుడు అమరుడు కనుక అతని ప్రాణం పోలేదు. అతని శరీరం నుంచి విడిపోయిన ముక్కలు రాహు కేతువులుగా మారి నవగ్రహాల్లో చేరాయి.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయములో హనుమంతుడు, గరుత్మంతుడు, రామానుజుల యొక్క విగ్రహాలతో పాటు రాహుకేతువుల యొక్క విగ్రహాలు కూడా కలవు. ఈ ఆలయానికి సుమారు 14 కిలోమీటర్ల దూరంలో గల కీల పెరుంపల్లంలో కేతువుకి ప్రత్యేక పరిహార స్థలము కలదు. అదేవిధంగా ఈ ఆలయానికి సుమారు 52 కిలోమీటర్ల దూరంలోని తిరునాగేశ్వరంలో రాహుకి పరిహార స్థలము కలదు. ఈ రెండు ఆలయాలు కుంభకోణములోని నవగ్రహ ఆలయాల పరిధిలోకి వస్తాయి.
అభిరామి అమ్మవారు ఆవిర్భవించడానికి, దేవతలు అమృతం పొందడానికి ముఖ్య కారణమైన మహావిష్ణువు ఈ thirukadaiyurలో శ్రీదేవి భూదేవి సమేతంగా అమృత నారాయణ పెరుమాళుగా కొలువై ఉన్నారు. పరమశివుడు అభిరామి అమ్మవారిని ఈ thirukadaiyurలో వివాహం చేసుకుని అమృత కడేశ్వరుడుగా అవతరించారు. ఈ అమృత నారాయణ పెరుమాళ ఆలయాన్ని రామానుజాచార్యులు సందర్శించి ప్రత్యేక పూజలు చేసినట్లు తమిళ గ్రంథాల్లో పేర్కొనబడి ఉన్నది. ఈ అమృత నారాయణ పెరుమాళను పూజించిన వారికి మాత్రమే అభిరామి సమేత అమృత కడేశ్వరుని పూజించడం వలన కలిగే పూర్తి ప్రయోజనం లభిస్తుందని భావిస్తున్నారు.
ఓం నమో.
ఈ thirukadaiyur ప్రాంతానికి తమిళనాడులోని చెన్నై, చిదంబరం, కుంభకోణం, మైలాడుదురై, నాగపట్నం, కారైకల్ వంటి పట్టణాల నుంచి మంచి బస్సు సౌకర్యం కలదు. ఈ thirukadaiyurలో యాత్రికులు ఉండడానికి మంచి వసతి సౌకర్యాలు కలవు. ఈ అమృత నారాయణ పెరుమాళ ఆలయము ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది.
ఓం నమో నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన thirukadaiyurలోని అమృత నారాయణ పెరుమాళ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడం దైవకార్యంగా భావిస్తూ మీ
ఓం నమో నారాయణాయ.